మీదేనమ్మా?
బెనిఫిషియరీ.
ఓ ఓకే. ఆ రోజు మీరే కదా పక్కన అంతా చూపించారు నాకు కదండి.
అవును అవును సార్, నేనే కదా సార్.
ఓకే, ఇది ఎట్లా ఎట్లా చేస్తున్నారమ్మా?
నేను రైతునే సార్, నేను పండిస్తాను.
ఓకే, ఇవి కొని దీంట్లో వేస్తారా? వస్తుంది. సింపుల్ సింపుల్.
వేస్టేజ్ ఏమో అటు వేసుకుంటాము, అది చేపలకి వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు ఈ నూనెని ఇంకా డైరెక్ట్గా అమ్మడమేనా?
అంతే సార్.
ఎంత అమ్ముతారు?
200 లీటరు 260 రూపాయలు, కేజీ అయితేనేమో 280 రూపాయలు.
ఓహో, కేజీ అయితే 280, లీటర్ అయితే సో లీటరే తక్కువ వస్తుంది.
260. దానికి తక్కువ వచ్చింది సార్, 70 గ్రాములు.
ఉందా మీ దగ్గర ఒక బాటిల్ ఏదైనా వస్తుందా?
ఉన్నాయి సార్. ఇలా ఇలా నీట్గా వచ్చేసింది. వచ్చిన తర్వాత మేము అమ్ముతాం సార్. అదిగో అట్లా పెట్టిన తర్వాత ఆ మడ్డి కిందకి దిగిపోయింది కొంటున్నారు సార్.
అలా పెడతారు దాన్ని, అలా దిగుతుంది. అవునా? ఏమి ఎందుకు అంటే ఏమి ఇంట్రెస్ట్ వాళ్ళకి?
ఆరోగ్యం, ఆరోగ్యం గురించనే మా విలేజ్లో నేను పెట్టి 6 సంవత్సరాలు సార్.
ఆరోగ్యం అంటే ఇప్పుడు ఆ బయట దొరికేదాన్ని నమ్మట్లేదు, దీన్ని కొనుక్కుంటున్నారు.
నమ్ముతలేదు సార్. అవును సార్, మా ఊర్లో మొత్తం 120 రూపాయలు
మరి బయట 120 అయినా ఇది కొంటారు.
కొంటున్నారు సార్. నెలకి మ్యాక్సిమం ఒక 1000 లీటర్లు అమ్ముతున్నాను సార్.
నెలకి 1000 లీటర్లు.
1000 లీటర్లు అమ్ముతున్నాను.
చుట్టుపక్కల
చుట్టుపక్కల వాళ్ళే సార్, మాస్టర్లు ఉన్నారు నాకు ఒక 50-60 మంది.
వంట మాస్టర్లు
ఒక సార్ స్కూల్ మాస్టర్, స్కూల్ మాస్టర్లు నేను బాగా కలిశాను అందరినీ.
వాళ్ళే వచ్చి కొనుక్కోపోతారా?
వాళ్ళే వస్తారు, లేకపోతే ఫోన్ చేస్తారు.
ఏదో పొడి కలుపుతారు కదా?
అవసరం లేదు సార్.
ఏం లేదా?
అది ఈ చేలుకేసేటప్పుడు అండి.
ఓహో, మామూలు ఇంట్లో నిల్వ ఉంచుకున్నాడు.
చేలకేసేటప్పుడు ఇత్తనం శుద్ధికి అంటే
అదే
మీరు కాయలే తెచ్చుకుంటారా, గుళ్ళు
కాయలే
కాయలు పప్పులు
తెచ్చుకుంటారా?
కాయలే సార్ ఎక్కువ.
మీకు కాయలు వలిచేది ఎక్కడుంది మిషను?
మా ఊర్లో ఉంది సార్.
అక్కడ వలిపిస్తారు. ఓ, ఆ గుళ్ళు తెచ్చుకొని ఇక్కడ చేస్తారు. అది కూడా పెట్టుకోవచ్చు కదా వీళ్ళు.
ఊర్లో కూడా ఇద్దరు ఉన్నారు సార్. ఒక అతనేమో ఇప్పుడు ఇవాళ గుంటూరు నూనె తీసుకెళ్ళాడు. అతను నెలకు 15,000 ఇస్తా. ఒక చిన్న కుర్రోడు ఉన్నాడు, 9,000 ఇస్తాను చిన్న కుర్రోడికి.
వాళ్ళకి. ఓకే, మరి మీకెంత మిగులుతుంది ఇంకా?
మాకు అవన్నీ బాను 30,000 ఉంటాయి సార్. వాళ్ళకి ఇంకా
ఓ, చాలా గ్రేటే,
మేమిద్దరం కూడా చేసుకుంటామండి.
కరెంటు బిల్లు బాను కేజీకి 600 గ్రాముల వేస్టేజ్ వచ్చింది సార్.
చాలా గ్రేటు. ఓకే,
కేజీ పప్పులకి 600 గ్రాములు అది వస్తుంది. 600 గ్రాములు మనకి మా ఇంటి ఇక్కడికే వస్తుంది సార్.
ఇప్పుడు రెండోది ఎక్కడ పెట్టాము?
ఇప్పుడు బుక్ చేసింది ఇందులోనే పెడతాను సార్.
వస్తుంది. ఓహో, ఇందులోనే పెడతారా?
అంటే ఓ టైం కొబ్బరి, ఇంకోటి ఆడిస్తానికి, ఓ టైం వేసాను నూనె
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఏమేం పని చేస్తారు?
ఆడిస్తాడు సార్ ఒక ఆయన.
ఒక ఆయన
ఒక ఆయన ఏమో చేలల్లో పనులు కానీ ఇక్కడ నేను చెప్పిన కాడ తీసుకెళ్ళి ఇచ్చేస్తా ఉంటాడు, వాడు
బాటిల్స్లో నింపటం.
వేరే వాళ్ళ ఇళ్ళ కాడ ఇచ్చి రావడం అది చేస్తారా?
ఇచ్చి రావటం అట్లా చేస్తాడు.
అప్పులు పెడుతున్నారా? బాగానే ఇస్తున్నారా?
అప్పులు ఏమండవు సార్. ఒకవేళ తీసుకెళ్ళినా మళ్ళీ రెండోసారి తీసుకెళ్ళినప్పుడు ఇచ్చేస్తారు సార్.
మీరు ఎంత ఇచ్చారు లోను?
5 lakhs.
5 lakhs ఇచ్చారు. మనము సబ్సిడీ ఎంత?
35%
3,50,000 వస్తుంది.
3,50,000.
10 lakhs
5 lakhsకి ఒక్క యూనిట్ ఇది, రెండైతే 10 అవుతుంది.
ఒక యూనిట్ 10 lakhs 10 lakhs sanction ఇచ్చారు సార్.
ఓకే,
3.5 lakh unit sanction కూడా సార్.
సో ఇది సక్సెస్ఫుల్గా ఉంది ఇది. ఓకే.